నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి కొడాలి నాని ప్రస్తుతం ఆయన అజ్ఞాతంలో ఉన్నారు. మరి ఒకసారి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన వ్యాఖ్యానించిన మాటలు చూసుకున్నట్లయితే నన్ను కానీ peddireddy ని కానీ లేదు అంటే vallabhaneni vamsi, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని వీళ్ళందరినీ కూడా ముట్టుకుని చూడండి, టచ్ చేసి చూడండి ఏమవుతుందో అని చెప్పిన ఆయన అజ్ఞాతంలోకి హార్ట్ అటాక్ వచ్చి సర్జరీ చేయించుకోవడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు వైసీపీ కీలక నేతలందరూ కూడా అసలు ఇప్పుడు ఎందుకు బయటకు రావట్లేదు? ఇటువంటి అంశాలపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ టచ్ చేసి చూడండి ఏం జరుగుతుందో చూపిస్తాం అన్నారు. ఇప్పుడు మరి టచ్ చేద్దామంటే ఒకరికి హార్ట్ అటాక్, ఇంకొకరికి చెయ్యి ఇరిగిపోవడం, ఇంకొకరు అసలు ఏ విధంగా అయిపోయారో కూడా అందరికీ తెలిసిందే. ఏంటి అసలు ఏం జరుగుతుంది
అంటే మీకు అధికారంలో ఉన్నప్పుడు సహజంగానే పువ్వు ఉంటుంది. అంటే లోపల గుబులు ఉండేది వాళ్ళకి, పోతుందేమో జగన్మోహన్ రెడ్డి చండాలంగా పరిపాలిస్తున్నాడని మనకు తెలిసిన వాళ్ళకి తెలీదా? వాళ్ళకి తెలుసు. ఏదో దింపుడు కళ్ళు వాస ఉంటుంది. ఏంటి లాస్ట్ మినిట్ ఇటు దొబ్బేసిన డబ్బులన్నీ ఇతలు తీస్తాడేమో, దాంతో ఖర్చు పెట్టి కొట్టచ్చు, డబ్బులకి లొంగిపోతారు జనం, ఆల్రెడీ పథకాలు ఉన్నాయి, ఆ పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు వేస్తారు, తర్వాత మనం కూడా డబ్బులు పంచవచ్చు, ఈ తెలుగుదేశం వాళ్ళు పంచలేరు, అంత డబ్బులు లేదు వాళ్ళ దగ్గర అని ఒక లెక్కలో ఉన్నారు వాళ్ళు. అయితే వాళ్ళు దెబ్బ అయిపోయింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలందరినీ నమ్మించినట్టు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా నమ్మించాడు. ఏంటి, బటన్ నొక్కితే డబ్బులు అందరికీ పండి అనుకున్నారు కదా, ప్రజలు నమ్మించడానికి చూశారు, అలాగే వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా నమ్ముతారు కదా. కానీ <clears throat> ఆడు బటన్ నొక్కితే సగం మందికే పడినాయి, అక్కడ దెబ్బ అయిపోయారు ఒకటి. రెండు, సహజంగానే ఇతను చేసిన అరాచకాలకు జనం ఎవరు కూడా పెడితే తింటారు తప్ప కొడితే పడరవడం. ఫస్ట్ ఇది బేసిక్ పాయింట్. ఇది నువ్వు ఉన్నావు, మీ ఇంట్లో పని వాళ్ళు లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు, లేకపోతే నీ స్నేహితులే అనుకోపోని, రోజు పొద్దునుంచి సాయంత్రం దాకా వాళ్ళని బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, సినిమా తీసుకెళ్ళి పాలు ఇప్పించి అన్నీ చేసి వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి వెళ్ళరా అని దాని మీద కొట్టామనుకో, వాళ్ళు మమ్మల్ని మాట్లాడతారు నీతోటి, అంతే ఇల్లు. ఇక కొడాలి నాని గారు పొగరమొత్తంగా మాట్లాడేవాడు, చాలా గంభీరంగా మాట్లాడేవాడు, లెక్కలేనట్టు మాట్లాడాడు. మొన్న ఓడిపోయిన తర్వాత కూడా ఏమొద్ది వచ్చు అన్నట్టుగా మాట్లాడాడు. కానీ వంశీ ఇలాంటి వాళ్ళు అందరూ వరుసపెట్టి లోపలికి వెళ్ళిపోవడం, posani krishna murali పీటీ వారెంట్లు, ఈ జైలు అనేటప్పటికి ఎలాంటి వాడికైనా సరే ఒక గుబులు వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మన జీవన విధానం ఎలా ఉందంటే, పూర్వం ఎలా ఉండేదంటే ఉదయం 5 గంటలు లేవటం, దంతధావనం చేసుకోవడం, తింటే సద్దన్నం తినేయటం, లేదా 10 గంటలకల్లా మళ్ళీ భోజనం చేసేసి మధ్యాహ్నం కూడా మూడో పూట చేసి సాయంత్రం 5 గంటలకల్లా తినేసి 6 గంటలకు పడుకునేవారు. మిగతా టైంలో పని ఏమైనా ఉంటే పని చేసుకునేవారు. ఇన్ని సౌకర్యాలు కానీ, ఇన్ని విలాసవంతమైన జీవితం కానీ, దురలవాట్లు కూడా ఎక్కువ ఉండేవి కాదు. ధూమపానం, మద్యపానం కూడా తప్పు అన్నట్టుగా ఉండేది.
ఇలాంటి పరిస్థితి నుంచి మనం ఎలాంటి వరకు వచ్చామంటే చేతిలో ఫోన్ చూసుకోకుండా ఉండలేని పరిస్థితికి వచ్చాం, టీవీ చూడకుండా ఉండలేని పరిస్థితికి వచ్చాం, కాఫీ, టీలు, పాన్పరాగులు, గుట్కాలు, సిగరెట్, మద్యపానము, ధూమపానం లేని పరిస్థితి లేకుండా ఉంది. ప్రతి ఒక్కరికి 90% ఏయో ఒక అవలక్షణాలు ఉన్నాయి అందరికీ. ఈ వీటితో పాటు సినిమాలు, షికారులు, ఎక్కడికో చోట తిరగడం, కార్ల మీద రైడింగ్ సౌకర్యం, ప్రయాణ సౌకర్యాలు అన్నీ మెరుగైపోయినాయి. అందరికీ దానికి అలవాటు పడిపోయారు. ఈ సౌకర్యాలకి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డారు. దానివల్ల నీకు ఒక్కరోజు నీ ఇంట్లోనో గదిలో పడుతూ ఉండలేవు నువ్వు. నీ ఫోన్ లేకుండా, ఏసీ లేకుండా, టీవీ లేకుండా ఒక గదిలో పొద్దున్నే అందాకుండా చూద్దాం. అలాంటిది జైల్లో ఏసీ లేకుండా, ఫ్యాన్ లేకుండా 5ంటికి లాకప్ చేసేసి సాయంత్రం 6ంటికి, మళ్ళీ పొద్దున 5ంటికి తీసి ఒక కొండ ఇస్తారు నీళ్ళు తెచ్చుకోమని. తలుపులు లేని బాత్రూమ్ ఉంటాయి, అందులో కబక్కని ఎవడన్నా వచ్చేస్తాడేమన్నా ఇవన్నీ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో అందరితో పాటు ఒక కుండ నీళ్లు ముంచుకుని స్నానాలే చేయాలి. వీళ్ళే రాజకీయ ఖైదీలు కాబట్టి వీళ్ళు కానీ సెపరేట్గా ఉంటాయేమో మరి ఏంటండి. ఆ టైంకి పులిహార లేకపోతే ఏదో ఒకటి పెట్టేస్తారు టిఫిన్ కింద, ఇడ్లీ, దోశ, చక్కెర పొంగల్ ఇలాంటివి ఏం పెట్టరు. ఏదో చెత్త పులిహార, చిత్రాన్నం ఇలాంటివి కలిపేస్తారు, ఉప్మా ఇలాంటివి భారీ ఎత్తున. మరి ఇంతమందికి వండాలి కదా, పెద్ద ఈ రూమ్ అంత ఉంటుంది ఒక్కొక్క గిన్నెని పెద్ద పెద్ద కర్రలు పెట్టి మోసుకొస్తారు వాళ్ళు. పెట్టి లైన్లో నిలబడి తీసుకోవాలా, లెక్కెట్టుకున్నవాడు లైన్లో కూర్చోవాలి. నేను మాజీ మంత్రిని అంటే తప్పదు. ఇలాంటి పరిస్థితుల్లో అందులో వెళ్ళి రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది, ఉండలేరు. పైగా స్వేచ్ఛ అవన్నీ తలుచుకున్నప్పుడు భయం వస్తుంది. అప్పుడు కొంచెం మాట మారద్దు అనమాట. ముందులో గంభీరంగా మీడియా ముందు మాట్లాడినాడే అని మాట్లాడతారు. ఇప్పుడు ప్రతి కూడా అలా మాట్లాడినాడే కదా. సీతారామాంజనేయులు ఏమన్నాడు, బెయిల్ పెట్టుకోలేదేట అంటే ఏం ఓసారి వెళ్ళి చూసి వద్దామని అన్నాడు. ఓసారి వెళ్ళి చూసి వద్దాం కుదరదు, మీరు ఇక్కడే ఉండిపోవాలని అంటున్నారు వాళ్ళు. అర్థమైందా? ఇక్కడ vallabhaneni vamsi ఆయన అలాగే ఎప్పుడు చూసారా పాపం, అతను అరెస్ట్ అయ్యేటప్పుడు నిన్నగా నిగనిగలాడుతా గజనమ్మ ఫోన్లో ఉన్నాడు, మంచి లడ్డు ఉండలాగా కోవా కజ్జికాయలాగా ఉండేవాడు. ఇప్పుడు చూస్తుంటే నిజంగా జాలేస్తుంది అతను చేసిన పని, మాటలు మాట్లాడి మాటలు తలుచుకుని అది చేసిన క్షమించరాని నేరం. కానీ ఆ అవతారం అంటే మన దేశంలోనే మన గాలి మట్టిలోనే అది ఉంది. బతికి చెడినోడి పట్ల చాలా జాలి ఉంటుంది మనకి. ఇది నిజం. మనస్తత్వం, సమాజం యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు బాగా బతికేయడు అనుకో, అంటే బాగా సంపన్నుడై ఉండి మంచి ఆస్తిపాస్తులు ఉండి శుభ్రంగా పాడైపోయి రోడ్డు మీకు వచ్చాడు అనుకో, బట్టలు గిట్టలు అన్నీ మాసిపోయి చిరిగిపోయి కూడు లేకుండా అయిపోవడం అనుకో, వాడి మీద చాలా జాలి పడతారు. అయ్యో పాపం వీళ్ళు ఒకప్పుడు చాలా బాగా బతికేవారు, వాళ్ళు ఏమి లేకుండా పోయాడు, రోడ్డును పడిపోయాడు అంటారు. ఆడు ఎన్ని అవలక్షణాలు, దురలవాట్లు, దుర్మార్గాలు, లేకపోతే దుబరా ఖర్చులు చేసి ఆ ఉన్న ఆస్తిని పాడు చేసుకున్నదే ఎవడ మాట్లాడరు. అంత ఆస్తి ఎందుకు పోద్ది?
ఏదో తప్పుడు పనులు, తప్పు అంటే చేయకూడని పనులు అంటే జోదము, మద్యపానము, లేకపోతే అమ్మాయిలు, ఇలాంటివన్నీ ఏదో దుబరా ఖర్చులు, వేస్ట్ ఖర్చులు, లేకపోతే అపాత్ర దానాలు చేయటం వల్ల పోతారు. అయినా అవలక్షణాలే కదా. అదే నీకు ఇంకొకడు సైకిల్ షాప్ పెట్టుకుని సైకిల్ పంచర్లు వేసుకుని సైకిల్ రిపేర్లు చేసుకుని, లేకపోతే ఏదన్నా హోటల్లో సర్వర్ కింద పనిచేసి ఇలా చిన్న పనులు చేసుకుని సమాజం ఈ చిన్న పనులను చూసి వాటిల్లో పని చేసుకుని వాడు కోటీశ్వరుడు అయిపోవడం వీడు ఎక్కడో వీడికి మూట దొరికేసింది, వీడికి ఏ కోయంబత్తూరు నుంచి నోట్లు వచ్చేసి వీడికి అంటారు. అంతేగాని వాడు కష్టపడి పైకి వచ్చాడు అని ఆదర్శంగా చూపించరు. వాడు ఎంత కష్టపడి పైకి వచ్చాడు చూడు అని చూపించాలి ఆవిడకన్నా. కానీ మనం రివర్స్లో ఆలోచిస్తాం సమాజం. ఇప్పుడు ఇందాక నువ్వేమన్నావు, వాడు జాలేస్తుంది అన్నావా లేదా? అన్నావా? అంటే దాని అర్థం ఏంటి? సమాజం ఆలోచన అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు వాడు ఇప్పుడు నీకు ఆడ చుట్టం కాదు, ఆ బాగా సంపన్నుడు జమీందారు గారు, మనకేం సంబంధం ఉండదు. అయినా సరే ఆడు రోడ్డు మీద పోయి దెబ్బ అయిపోవడం, పాపం వాడు ఎలా దెబ్బ అయిపోవడం అనుకుంటాం. ఆడు దుబరా వేస్ట్ చేసి అవకతవక పనులు చేసి చెడగొట్టేసుకుని ఆస్తి పోగొట్టేసుకున్నాం కానీ క్షమించకూడదు. ఆస్తులు పెద్దలు సంపాదించిన ఆస్తి పాడు చేసిన వాడి మీద అసలు క్షమాపేక్ష ఉండకూడదు. అలాగే కింద నుంచి పైకి వచ్చిన వాడిని ఎప్పుడు కూడా మనం చిన్న చూపు చూడకూడదు. అసలు వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు. కింద నుంచి పైకి వచ్చినోడు తను స్థాయి తక్కువగా ఉన్నప్పుడు ఉన్న స్నేహితులతో మాట్లాడ్డు, ఎందుకంటే అది గుర్తు చేస్తారేమో అని, అది గుర్తు తెచ్చుకోవడానికి ఇష్టపడ్డాం. ఆ పీడకల ఈ సమాజం అలా ఆలోచిస్తుంది. వంశీని చూస్తే అందరికీ అలాగే అనిపిస్తుంది. దగ్గుకుంటా కుంటుకుంటా తలంతా ముగ్గుబొట్లాగా అయిపోయింది మనిషి, వాటం మారిపోయింది మొత్తం అంతా. ఇప్పుడు ఎల్లుడు నవనవలాడుతా దోర గజలు దోర జాంకెలాగా ఉండి కూడా ఇప్పుడు ఎండలో పాడేసి ఎలకలు కొరికిన టెంకలాగా అయిపోయాడు. నిజంగానే ఇప్పుడు మామిడి పండు సీకేసిన తర్వాత తెల్లగా అయిపోద్ది కదా, అలాగే అయిపోద్ది మనిషి. ఇప్పుడు ఆ కుటుంబం కానీ వాళ్ళందరూ కూడా అందరూ బాధపడతారు, పిల్లలు గట్టా ఉంటారు కదా. తప్పు అతను చేసాడు, శిక్ష కుటుంబానికి పడుద్ది, వాళ్ళ చుట్టాలకు పడుద్ది, వాళ్ళ స్నేహితులకు పడుద్ది, శిక్ష వాళ్ళందరూ అనుభవిస్తారు. అతను ఇప్పటికన్నా ఇంకా ప్రభుత్వం కూడా అతను ఏమైనా వెసులుబాటు ఉంటే అతను అన్న మాటలు చాలా పరమ దుర్మార్గమైన నీచమైన మాటలు. ఆ మాటలు మాట్లాడిన వాళ్ళు ఇంకా లోపల పెట్టకుండా ఇతను ఒక్కడే పెట్టడం కూడా కరెక్ట్ కాదు. అలాంటి మాటలు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడాడు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడారు. వాళ్ళందరినీ కూడా లోపలేసేయాలి. వాళ్ళందరినీ వదిలేసి ఇతను ఒకడే అంటే ఆ మాటల గురించి పట్టుకోలేదు అతను. ఇతను చేసింది ఒక కిడ్నాప్ చేసాడు. మనందరి కోపం ఏంటి, భువనేశ్వరి గారిని కించపరిచాడని. ఆ మాటలు మాట్లాడిన వాళ్ళందరినీ కూడా పట్టుకోవాలి. కానీ ఇతని మీద ఉన్న కేసులు ఏంటంటే సత్యవర్ధన్ కిడ్నాప్ చేసింది, అతను అంతా అతను వచ్చే గోతులు దిగాడు. సత్యవర్ధన్ కిడ్నాప్ చేయాల్సిన పని ఏంటి వీడికి? అలాగే పార్టీ ఆఫీస్ మీద దాడి, ఏ పార్టీలో అయితే గెలిచాడో అదే పార్టీ ఆఫీస్ మీద కన్న తల్లి కడుపులు చేయట్నట్టే. అలాంటి పనులు చాలామంది చేశారు.
ఆ కేసులో వాళ్ళందరినీ కూడా లోపల పెట్టినప్పుడే సమన్యాయం చేయాలి ఈ విషయంలో. కాబట్టి ఈసారి వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు అడ్డుపడకుండా పోతారా పోరా బాబు అని వదిలేసి, ఈ నెక్స్ట్ ఐటమ్ నువ్వు వాడిని పట్టుకొచ్చి అప్పు చెప్పమనాలి. ఎవరిని? ఆ రేవులో తేడా ఉన్నాడు కదా, పిడుగుపడిన టెంకాయ మొల్లగా అయిపోడు ఎవరో కొడాలని ఇప్పుడు ఆపరేషన్ గట్రా వెళ్ళిపోడు కదా. అయితే ఆయన పట్టుకోవడానికి వాళ్ళ భయం ఏంటంటే చచ్చిపోతాడేమో అని భయం, వాడు ఎవరు చంపేశారంటారు కదా మళ్ళీని. ఇప్పుడు ఆడికి ఆడుకున్న రోగాలకే ఆడికి గబక్కనే పోలీసు వాళ్ళు విచారణలో ఉండగా సడాల మంది చచ్చిపోవడం ఇంకో ఇది చంపేశారని గొడవ చేస్తారని వాళ్ళు భయం వేస్తున్నాడు. పోలీసు వాళ్ళకి భయం ఉంది, ఎందుకంటే నువ్వు పోలీసు వాళ్ళు మనల్ని తీసుకెళ్తున్నాడు కింద పడి గిలగలు కొట్టేసుకున్నావు వాళ్ళు భయం వేస్తుంది, ఏడి అమ్మ వాళ్ళు ముట్టుకుంటే చచ్చిపోతాడు ఎవరో బాబు అని. కాబట్టి ఈ ప్రభుత్వం ఇంకా కఠినంగా ఉండాలి. కానీ ఎవరి దగ్గర ఉండాలంటే దున్నపోతులాగా ఉండి అర్హత లేకుండా స్థాయి లేకుండా నోటికి ఏమొస్తుంది మాట్లాడిన వాళ్ళని బెండు తీసేయాలి. అది ఎక్కువ టైం కూడా వేస్ట్ చేయకూడదు. రౌండ్ వేసి కుదురుగా ఉండాలి చూడాలి, కుదిరలేదనుకో మళ్ళీ తీసుకెళ్ళి ఇంకో రౌండ్ వేయాలి. అంతే, కంటిన్యూగా అక్కడే కూర్చోబెట్టేయకూడదు. అలా కంటిన్యూగా కూర్చోబెట్టాల్సిన వాడు అసలు సిసలు ప్రమాదకారి మూలపురుషుడు సూత్రధారి జగనే. అతని తర్వాత peddireddy ఇలాంటి వాళ్ళు సెకండ్ స్టెప్లో ఉంటారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇలాంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని కూడా లాగుతున్నారు ఇందులోనూ. ఈ లోపల బీజేపీలో పారిపోతాం సూత్రాన్ని అంటున్నారు. వీళ్ళకే సేఫ్ ప్లేస్లు ఉంటాయి. తుఫాను వచ్చేసినప్పుడు గబక్కన వాన వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఏదో బల్బ్ షెల్టర్లోకో దేనికో కింద పారిపోతాం కదా. కాకా వాటలో టీ వాటర్ ఏముంటే అందుకు గబక్కన నీడ దగ్గర పోతాం, ఏమీ లేకపోతే చెట్టు కింద పోతాం. అలాగే ఏదో దారి చూసుకుంటున్నారు వీళ్ళు, ఆ దారి కూడా అందులో దూరి లోపల పడేసుకోవాలండి.
అంటే ఇప్పుడు అధికారంలో ఉండగా పేటరేగిపోయిన వాళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అరెస్ట్ చేసుకుంటారా, చేసుకోండి అని మాట్లాడిన వాళ్ళు కూడా ఇప్పుడు ఏదో ఎలకల కొలుగులో దాక్కున్నట్టే
వాళ్ళు బయట ఉన్నంతసేపు అలా మాట్లాడుతారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఏమన్నాడు, నేను ఇక్కడ మా ఇంటికాడ ఉన్నాను రండి అన్నాడు. తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్, ఫోన్ ఎక్కడో పెట్టేసి ఫోన్ ఒక చోట తను ఒక చోట. పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి తమ్ముడైతే ఇప్పుడు వరకు పరారే. అతను గ్యారంటీగా అతను ఎన్కౌంటర్ చేయాలి అంటే మనం అలా చెప్పకూడదు కానీ, ఎందుకంటే ఆ మనుషులు అలాంటి వాళ్ళు, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు. ఈవీఎంలు మొదలు కొట్టాడు వాళ్ళ అన్నయ్య, ఇతను కూడా ఎక్కడో చోట కొట్టుంటాడు గ్యారంటీగా. ఆ దృశ్యాలు మనకు రాలేదు, ఎందుకంటే అప్పుడు ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి సపోర్ట్ చేసేవారు కాబట్టి. వీళ్ళ కథలో ఎక్కువ విచారణలు అవి జరగకూడదు. హత్యలు, మానభంగాలు, సమాజాన్ని కీడు చేసి బాంబు దాడులు, ఉగ్రదాడులు చేసిన వాళ్ళతో పాటు సమాజాన్ని ఈ రకంగా భయభ్రాంతులు గురి చేసిన వాళ్ళు కూడా వాళ్ళందరికీ టికెట్ మీకు ఎక్కువసేపు ఉండొద్దంటే టికెట్ తీసి ఇచ్చేయాలి వాళ్ళకి. ప్రభుత్వం చట్టపరం చేసేయాలి దాన్ని. అప్పుడు చూడండి ఆ సజ్జనార్ గారు ఆయన కేసులు ఎదుర్కొంటున్నాడు అనుకోండి, మానవ హక్కుల సంఘాలు గట్రా ఒప్పుకో, కానీ ఏం జరుగుతుందో కూడా చూడాలి వాళ్ళు. కరడుగట్టిన నేరస్తులందరూ బయటకు వచ్చి ముఖ్యమంత్రులు గట్ట అయిపోతుంటే మరి సమాజానికి ఏ రకంగా మేలో చెప్పాలి వాళ్ళు. లేదా ఈ చట్టాన్ని ఇంత దారుణంగా తయారు చేసిన వాళ్ళ మీద పోరాటం ఉండదు వాళ్ళకి. అంశాల వారీగా మాట్లాడేసి మళ్ళీ వాళ్ళు కూడా దూరేస్తారు ఎక్కడో చోట. అంటే ఇలా మాట్లాడడానికి చాలామంది ఒప్పుకోరు. కానీ వాస్తవం ఏంటి, ఆ నిష్పక్షపాతంగా వ్యవహరించి తన పరాంజు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా తెలుగుదేశం వాళ్ళు ఎవరు తప్పు చేస్తే కూడా వాళ్ళకు కూడా అలాగే ట్రీట్మెంట్ ఇవ్వాలి. లేదంటే ఎంత దారుణంగా తయారైన ఎవడికాడు ఏదో పార్టీ నీళ్ళలో దూరేటు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు అరాచకాలు చేసేవాడు, ఏదో పార్టీలు దూరేటు, అధికారంలో ఉన్నామని చెప్పేసి ఒళ్ళు కొవ్వెక్కి వ్యవహరిస్తే ఎవరిని క్షమించకూడదండి. కొడాలి నాని అయినా వంశీ అయినా పెద్ద టచ్ చేస్తే చూడంటే ముట్టుకుందామంటే అప్పుడు కళ్ళగంతలాట ఉంటుంది కదా, దొరకకుండా పారిపోతారు కదా, పట్టుకుంటే అలా పారిపోతున్నారు వీళ్ళు. ఎక్కడ పట్టుకుని ఎక్కడ పరిగెడతారు వాళ్ళు, ఎంత దూరం పరిగెడతారు. కాబట్టి వాళ్ళు దగ్గరకు వచ్చి నిలబడి ముట్టుకోమంటే ముట్టుకుంటారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.